శ్రావణ మాసం అంటేనే పవిత్రమైన మాసం. అమ్మవారిని విశేషంగా కొలుచుకునే మాసం. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి పసుపు, కుంకుమ. గౌరమ్మను చేయడం కోసము పసుపును వాడతాం. మరి అలాంటి పసుపును మనమే ఇంట్లో నీట్గా శుచి శుభ్రతలతో ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేయండి. దీనికోసము ఇలాంటి పచ్చి పసుపు కొమ్ములను తీసుకోవాలి. వీటిని ముందుగా నీట్గా కడిగి ఒక గంట సేపు ఆరబెట్టాలి. ఆరబెట్టిన దాన్ని ఇలా మనము ఒక గ్రేటర్ పైన గ్రేట్ చేసుకొని ఒక కవర్లో కానీ క్లాత్లో కానీ వేసుకొని నీటుగా ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఇది ఒక రోజు లోపలనే పూర్తిగా ఆరిపోతుంది. ఫ్యాన్ ఫుల్గా పెట్టేసి మనము ఇంట్లో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఆరబెట్టుకున్న దాన్ని మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇంతకుముందు బయట అమ్మే పసుపులో పసుపు ఉండేది. ఇప్పుడు మాత్రము పసుపు తక్కువ, ఆర్టిఫిషియల్ కలర్స్, కెమికల్స్ ఇంకేం కలుపుతున్నారో అసలు మనకు తెలియనే తెలియదు. ఇప్పుడు మనం చేసుకునే ఈ పసుపును మనము చాలా రకాలుగా వాడచ్చు. మెడిసిన్ లాగా వాడచ్చు, పాలల్లో వేసుకుని తాగొచ్చు, స్కిన్ ఎలర్జీలకు, బ్లడ్ ప్యూరిఫైయర్ కోసము ఇంకా చాలా రకాలుగా వాడచ్చు. ఇది చాలా రకాలుగా మనకు యూజ్ అవుతుంది. మన చేతులతోనే మనమే చేసుకుంటున్నాం కదా, ఇంతకంటే ప్యూర్గా ఇంకెక్కడ దొరుకుతుంది చెప్పండి. వెనుకటి కాలంలో పసుపు కొమ్ములను నొక్కి విసిర్రాయిలో విసిరేవాళ్ళు. ఇప్పుడంత టైము, ఓపిక, తీరిక ఎవ్వరికీ లేవు. అయినా మన కోసం మనం చేసుకోవాలి, తప్పదు మరి.
వీడియోలో చూపించిన విధంగా పసుపును ఈజీగా ఇంట్లోనే చేసేయండి. ఇంట్లో చేసినా కూడా పసుపు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సీజన్లో పచ్చి పసుపు కొమ్ములు దొరికినప్పుడు ఇలా పసుపును తయారు చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే పాలల్లో కానీ లేదా మెడిసిన్ లాగా కానీ వాడుకుంటే కనీసం మన ఆరోగ్యం అన్నా బాగుపడుతుంది.
మనము గ్రైండ్ చేసుకున్న ఈ పసుపును మనము ఒక జల్లీలో వేసుకొని జల్లించుకోవాలి. బరకగా వచ్చిన పాటును మళ్ళీ మళ్ళీ గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చివరగా మిగిలిన పాటును అస్సలు పారేయకండి. మనము వాటిని కూరల్లో కూడా వేసుకొని వాడుకోవచ్చు. పసుపుతోని గౌరమ్మ చేస్తాం కదా, ముందుగా గణపతి గౌరమ్మ గురించి చెప్తాను. గణపతి గౌరమ్మ అంటే ముందుగా మనము గణపతి పూజ చేసేటప్పుడు గణపతిని ఆవాహన చేయడం కోసము సింగిల్గా ఉన్న గౌరమ్మను చేస్తాము. దీన్ని మనము గణపతి గౌరమ్మ అంటాము. చాలామంది ఇదే గౌరమ్మ అని అనుకుంటారు, కాదు, ఇది గణపతి గౌరమ్మ. గణపతిని ఆవాహన చేయడం కోసం చేసే గౌరమ్మ. ఈ గౌరమ్మను కూడా మనము బొట్టుతోని అలంకరణ చేసుకొని వస్త్రాన్ని, తాంబూలాన్ని, పువ్వులను సమర్పించుకొని గణపతిని ఆవాహన చేస్తారు. మరొకటి త్రిశక్తి గౌరమ్మ. త్రిశక్తి గౌరమ్మలో మూడు ఉంటాయి.
త్రిశక్తి స్వరూపమైన లక్ష్మి, పార్వతి, సరస్వతీదేవి అమ్మవారుగా మనము గౌరీదేవిని ఒకే మఠంపై చేస్తాము. దీనిలో మనకు ముగ్గురు శక్తుల కలయికగా ఈ గౌరమ్మను చేస్తాము. ఒకే మఠం పైన మూడింటిని కలిపి చేస్తాము. ఈ గౌరమ్మను మనము త్రిశక్తి గౌరమ్మ అంటాము. మనము గౌరమ్మను చేసేటప్పుడు చూపుడు వేలును తగలకుండా చేయాలి. అలాగే మనము జపం చేసేటప్పుడు కూడా చూపుడు వేలు తగలకుండా జపమాలను చేయాలి అని చెప్తారు కదా. అలాగే గౌరమ్మను చేసేటప్పుడు కూడా మనము చూపుడు వేలు తగలకుండా మనము గౌరమ్మను చేయాలి. ఇలా మనము గౌరమ్మను నీట్గా చేసుకున్న తర్వాత ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి లేకుండా కొంచెం కొంచెంగా వాటర్ను వాడుకుంటూ ఇలా గౌరీదేవిని ఒకే మఠంపై మూడింటిని చేసుకోవాలి. చేసుకున్న ఈ గౌరీదేవికి మనము కుంకుమతోని అలంకరణ చేసుకోవాలి. అలాగే తాంబూలాన్ని, వస్త్రాన్ని సమర్పించుకొని మనము పూజ చేసుకునేటప్పుడు ఒక కుడుకలో తమలపాకులు పెట్టుకొని తాంబూలము, వస్త్రము, పూలు వేసి మనము కలశం ముందు పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈసారి మీరు కూడా పసుపును ఇలానే తయారు చేసుకోండి.
ఈ వరలక్ష్మి వ్రతానికి మనమే స్వయంగా తయారు చేసుకున్న పసుపుతో గౌరీదేవిని చేయండి. పసుపు కుంకుమతో అర్చన చేయండి. మన ఇంటికి వచ్చిన ముత్తైదు వాళ్ళందరికీ కూడా పసుపు బొట్టును ఇవ్వండి. విశేషంగా అమ్మవారిని కొలిచి అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.